హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel passion for singing. ఈరోజు నాకు కుకింగ్ వీడియో చేయాలనిపించింది. అదేంటి సింగింగ్ ఛానల్ కదా, కుకింగ్ చేస్తుంది ఏంటి ఈ అమ్మాయి అనుకోకండి. నేను కుకింగ్ చేస్తూ సాంగ్స్ పాడుకుంటాను. ఈరోజు మా వారు పనస ముక్కలు తీసుకొచ్చారు. బిర్యానీ చేయ లలిత అన్నారు. పనస ముక్కలు బిర్యానీ నేను ఎప్పుడూ చేయలేదు. ఈరోజు మా వారి కోసం ట్రై చేద్దాం అనుకున్నాను. మనకి యూట్యూబ్ ఉంది కదండి, చాలా వీడియోస్ చూశాను. అన్ని వీడియోస్ చూశాక నాకు వెజిటేబుల్ బిర్యానీలానే అనిపించింది. అందుకని అన్ని వెజిటేబుల్స్ కట్ చేశాను. క్యారెట్, టొమాటో, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పనస ముక్కలు కుక్కర్లో ఒక విజిల్ వేయించేసి పక్కన పెట్టుకున్నాను. ప్రాసెస్ స్టార్ట్ చేశాను. క్యాప్సికమ్ బిర్యానీలో వేస్తారో వేయరో తెలీదు, కాకపోతే నాకు వేయాలనిపించింది, అందుకే వేసేసా. వెజిటేబుల్ బిర్యానీ చేస్తాను కానీ ఎప్పుడూ క్యాప్సికమ్ వేయలేదు, కానీ ఉంది కదా అని ట్రై చేశాను. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో అన్నీ రెడీ చేసుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెడీ చేసుకున్నాను. నేను అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచుకుని రెడీ చేసుకుంటాను అల్లం వెల్లుల్లి పేస్ట్. స్టోర్ చేయను ఫ్రిడ్జ్లో. అలానే రైస్ కూడా వాష్ చేసేసి ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నా. సో ప్రాసెస్ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నేను సాంగ్ పాడుకుంటూ స్టార్ట్ చేయడం అలవాటు. ఈరోజు మా వారు బిర్యానీ అడిగారు కాబట్టి మా వారి గురించి సాంగ్ పాడాలనిపించింది. సో ఈ సాంగ్ వినేయండి.
విడు మొరటోడు అని వాళ్ళు వీళ్ళు ఎన్నెన్ని అన్న పసిపిల్లవాడు నా వాడు. విడు మొండోడు అని ఊరు వాడ అనుకున్న గాని మహారాజు నాకు నా వాడు. ఓ మాట పెలుసైనా మనసులో వెన్న రాయిలా ఉన్నవాడిలోన దేవుడెవరికి తెలుసును నా కన్నా. సుసేకి అగిరవ్వ మాదిరి ఉంటాడన్న సమే, మెత్తాని పత్తి పువ్వులా మరి సెంటోడే నా సామే. హో ఎర్రబడ్డ కళ్ళలోన కోపమే మీకు తెలుసు, కళ్ళలోన దాచుకున్న చెమ్మ నాకే తెలుసు. కోరమీసం రువ్వుతున్న రోషమే మీకు తెలుసు, మీసమినక ముసురుకున్న ముసినవ్వు నాకు తెలుసు. అడవిలో పులిలా సరసర సరసర చెలరేగడమే నీకు తెలుసు, అలసిన రాత్రి ఒడిలో చేరి తలవాల్చడమే శ్రీవల్లికి తెలుసు. సుసేకి అగిరవ్వ మాదిరి ఉంటాడన్న సమే, మెత్తాని పత్తి పువ్వుల మరి సెంటోడే నా సామే.
సాంగ్ ఎలా ఉందండి? నచ్చిందా అందరికీ? సాంగ్ నచ్చితే లైక్ చేయండి, అలానే కమెంట్ చేయండి. నా బిర్యానీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. వాటర్ వేసి పుదీనా వేసి విజిల్ పెట్టేశాను. టూ విజిల్స్ అయిపోయిన తర్వాత ఆఫ్ చేసేసాను. సో నా బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది నా కుకింగ్ వీడియో ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.